Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ స్టాక్ చూసుకుంటే ఈరోజు ఏడు వేల ఐదు వందల బాక్సులు అయితే రావడం జరిగింది. ఇక వ్యాపారస్తులు కూడా రావడం జరిగింది. ఇక నిన్న కూడా నిన్నే వ్యాపారస్తులు అయితే వచ్చారు. ఇక నిన్న రావడం వల్ల ఈరోజు దిగుమతి పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే అనంతపురంలో మూడవ క్వాలిటీలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే అనంతపురంలో వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to two eighty rupees first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ ఉంది. Three hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరి కూడా దిగుమతి స్వల్పంగా తగ్గింది, ధర అయితే బాగానే పెరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ధర పెరిగింది కలికిరిలో. ఇక్కడ మూ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. One forty rupees to two twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two thirty rupees to three hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three thirty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.